ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాను నేను ఈరోజు అనాలిసిస్కి, నమ్మితే నట్టేట్లో ముంచుతావా, జగన్పై జోగి రమేష్ ఫైర్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అలవాటే, ఎందుకంటే తనకు అవసరమైనప్పుడు వాళ్ళని వాడుకోవడం, తర్వాత వాళ్ళని గాలికి వదిలేయడం. ఆయన పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన దగ్గర నుంచి కూడా ఇది జరుగుతూ వస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మనకు ఆశ్చర్యం కూడా వేస్తుంది, చాలామంది మర్చిపోయి ఉండొచ్చేమో. ఎందుకంటే కొండా సురేఖ ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పటికీ ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వస్తే తన మంత్రి పదవిని కూడా కాదనుకుని ఆ రోజు అంత కీలక పదవిలో ఉండి, దట్టు ఆ రోజు తెలంగాణ ఉద్యమం అంత పీక్ టైంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఆ మంత్రి పదవిని త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. అలాంటి కొండా సురేఖని ఆ తర్వాత అన్ని రకాలుగా అవమానించి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో సజ్జల లాంటి వాళ్ళు బయటికి దన్నేసే ప్రయత్నం చేశారు. అలా మనం చెప్పుకుంటా పోతే ఎంతోమంది ఉన్నారు. కొణతాల రామకృష్ణ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే పార్టీని కనిపెట్టుకుని ఉన్నారు, అన్ని స్ట్రాటజీస్ వర్కౌట్ చేశారు, విజయమ్మకు అన్ని తానే నడిపించారు. అలాంటి ఆయన్ని తర్వాత వద్దనే కొంది దాడి వీరభద్రరావుని తీసుకొచ్చి ఆయన్ని గాలికి వదిలేశారు. ఒక మైసూరారెడ్డి టీడీపీని వీడి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేస్తే ఆయన్ని అంతే అవమానించి బయటికి పంపారు. ఇలా ఒకరి కాదు ఇద్దరు కాదు, అది ఎంత దూరం వెళ్ళిందంటే తన తల్లిని చెల్లిని బయటికి గంటేసేదాకా వెళ్ళింది. అంటే అవసరానికి వాళ్ళని వాడుకోవడం, ఆ తర్వాత గాలికి వదిలేయటం. ఇక విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ లిస్టులో చాలామంది ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు మొన్నటి ఎన్నికల సమయంలో, మొన్నటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల ప్రభుత్వం సమయంలో అనేక మంది జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తారు. ఆయన అధికారాన్ని అండ చూసుకొని వాళ్ళు రెచ్చిపోయారు. ఆయన ఒక కొడాలి నాని కానీ, అదేవిధంగా ఒక వంశీ కానీ, ఒక జోగి రమేష్, ఒక అనిల్ కుమార్ యాదవ్, ఒక రోజా, ఇలాంటి వాళ్ళు లిస్ట్ చెప్తే చాంతాడంత అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఆయన స్క్రీన్ సేవ్ చేసేందుకు చాలా రెచ్చిపోయాడు. వీళ్ళందరిలో జోగి రమేష్ సంథింగ్ డిఫరెంట్. సరే, కొడాలి నాని బూతులు తిట్టినా, వంశీ ఆ బూతుల కన్నా ఇంకా ఎక్కువ క్యారెక్టర్ అసోసియేషన్లు చేసిన, ఇలాంటి వాటన్నిటికంటే ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిన వ్యక్తి ఎవరు అంటే జోగి రమేషే. కొంత అనిల్ కుమార్ యాదవ్ కూడా అంతే, అవసరానికి మించి ఓవర్ యాక్షన్ చేస్తుంటారు. సో ఆ కోవలోకి వచ్చే మరొక వ్యక్తి ఎవరంటే జోగి రమేషే. సో జోగి రమేష్ ఏ స్థాయిలో ఓవర్ యాక్షన్ చేశారో మనకు తెలుసు. తానున్న కాన్స్టిట్యున్సీని వదిలి పక్క కాన్స్టిట్యున్సీ మీద పడతారు జోగి రమేష్. అక్కడ మనం చూస్తే ప్రజెంట్ మైలవరం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యేగా ఉంటే అనేక రకాలుగా ఆయన హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. తన కాన్స్టిట్యున్సీ పెడన నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఆ తర్వాత ఆయన మంత్రిని చేస్తే కూడా మాటకు ముందు వచ్చి మైలవరంలో వేలు పెట్టేవాళ్ళు. అనేక సార్లు వసంత కృష్ణప్రసాద్ సఫకేషన్కి గురై ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డికి విన్నవించినా ఆయన పట్టించుకోలేదు. కరెక్ట్ టైం చూసుకుని ఆయన టీడీపీలోకి జంప్ అయిపోయినారు. సో ఈరోజు చూస్తే జోగి రమేష్ ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో కాంట్రవర్సీలో ఉండేవాళ్ళు. ఆయన సబ్జెక్ట్ కంటే మిగతా అంశాల మీద ఎక్కువ మాట్లాడేవాళ్ళు. ఫస్ట్ లిస్ట్లో ఆయనకు మంత్రి పదవి రాలేదు. ఒక పేర్ని నానికో కొడాలి నాని లాంటి వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవులు ఇచ్చారు. సో తాను కూడా ముందు నుంచి ఆ పార్టీతో ఉన్నాను కాబట్టి తాను కూడా మంత్రి పదవిని ఎక్స్పెక్ట్ చేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేస్తాను అనుకుంటా ఉన్నారో అప్పుడు కరెక్ట్గా పెద్ద కారణం లేకుండా ఆయన చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళడం జరిగింది. చాలా హడావిడి. అసలు ఆ విజువల్ చూస్తే జోగి రమేష్ చేసినంత ఓవర్ యాక్షన్ మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే ఓవర్ యాక్షన్ అనేది మనకి చిన్నపిల్లల్ని అడిగిన ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళారు గూండాలను వేసుకొని కరకట్ట మీదకి. సో ఆ రోజు ఆయనకి Z+ security ఉంది చంద్రబాబు నాయుడికి. ఒక్క క్షణం చంద్రబాబు నాయుడు సైగ చేస్తుంటే పరిస్థితి వేరేగా ఉండేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు చాలా సంయమనంతో ఉన్నారు. సరే, టీడీపీ నేతలు కొంతమంది వెళ్ళి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళ మీద దాడి జరిగింది, ఇదంతా మనకు తెలుసు. అలా జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళారో లేదో ఆయనకు మంత్రికి పదవి ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు మీద నిజంగా చెయ్యేసి ఉంటే జోగి రమేష్, సరే ఎన్ఎస్జీ ఏం చేస్తారనేది మనం పక్కన పెడితే, అదే జోగి రమేష్ని తన పక్క జరిగి తన సీఎం స్థానంలో అయినా జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టేవాళ్ళు. అందుకే చంద్రబాబు నాయుడు మీదకి ఎవరు వెళ్తే వాళ్ళకి పదవులు, ఎవరు మాట్లాడితే వాళ్ళకి పూర్తిగా ఏం చేయాలో చేసుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇక అలాంటి జోగి రమేష్ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన అసలు తన కాన్స్టిట్యున్సీ కాదు, తన ఇష్టపడిన మైలవరం కాదు, ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన చోట ఆయన నిలబడటం జరిగింది. సో మొత్తానికైతే ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో డిమోరలైజ్ అయిపోయింది పార్టీ కూడా ఈ రోజున 11 సీట్లతోని. అయితే అసలు జోగి రమేష్కి ఒక కాన్స్టిట్యున్సీ అంటూ లేదు. ఇక పదే పదే ఏదో ఒక రూపంలో వార్తలో ఉండాలి కాబట్టి ఏదో ఒక రూపంలో ఏదో ఒక డైలాగులతో వార్తల్లో ఉంటా వస్తున్నారు. అయితే ఇదే సమయంలో లిక్కర్ స్కామ్లో వరుస పెట్టి అరెస్టులు అవుతా ఉన్నారు అందరూ. ఆల్మోస్ట్ రాజకేశి రెడ్డి మొదలుకుంటే మనం చూస్తే చెవిరెడ్డి, మిథున్ రెడ్డి దాకా అందరూ అరెస్ట్ అయ్యారు. ఇదే సమయంలో తంబళ్లపల్లి కేంద్రంగా ఒక డంపు, కల్తీసారా డంపు బయటపడింది. దానికి కారణం ఒక టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డి అని చెప్పేసి వార్తలు రావడం, చంద్రబాబు నాయుడు జయచంద్రారెడ్డిని, అదేవిధంగా ఆయన అనుచరుడైన ఫాలోయర్ అయిన కట్టా సురేందర్ని కూడా సస్పెండ్ చేశారు. ఇక అటు చాలామంది అరెస్టులు జరిగాయి. అటు విజయవాడకి చెందిన అద్దేపల్లి బ్రదర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీని వెనక ఈ ఎప్పుడైతే ఈ డంపు తర్వాత రోజున ఇబ్రహీంపట్నంలో బయటపడిందో అప్పటి నుంచి జోగి రమేష్ ఓవర్ యాక్షన్ చేస్తానే ఉన్నారు. అప్పుడే చాలామందికి అర్థమైంది ఈ జోగి రమేషే ఉన్నారు దీని వెనక అనేది. అయితే తర్వాత ఎప్పుడైతే ఈ అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు కన్ఫెస్ చేశారు. వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చే క్రమంలో సిట్ ముందు మొత్తం దీనికి కర్త కర్మ క్రియ అంతా కూడా జోగి రమేష్ అని చెప్పి బాంబు బ్లాస్ట్ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నారు నిజానికి. ఇక జోగి రమేష్ దుర్గమ్మ వారి దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేసి హడావిడి చేసి ఏదో చేశారు. కానీ మొత్తంకైతే అద్దేపల్లి బ్రదర్స్తో ఆయన ఎలా టచ్లో ఉన్నారు, వాట్సాప్లో ఎలా వాళ్ళతో చాట్ చేశారు, ఎప్పుడెప్పుడు ఆయన అకౌంట్కి ఎంత మనీ వెళ్ళింది అనేది చాలా క్యాటలారికల్గా సిట్ మొత్తం కూడా కూపిలాగే ప్రయత్నం చేసింది. సో ఆధారాలన్నీ దొరికిన తర్వాత జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. ఈ రోజున జోగి రమేష్ని అరెస్ట్ చేసి కూడా దాదాపు 2 నెలలకు పైగా కావస్తాం. అయితే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈ అంశం మీద మాట్లాడే క్రమంలో అసలు జోగి రమేష్కి అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరికి సంబంధమే లేదని ఆయన చెప్తారు. జోగి రమేష్ ఏమో చిన్నప్పటి నుంచి అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరు మా ఇంటి ఎదురే ఉండేవాళ్ళు, మేము కలిసే ఆడుకున్నాం, కలిసే తిన్నాం అని ఆయన చెప్తా ఉంటారు. సో మొత్తానికి వాళ్ళ లింకులు బయటపడిన తర్వాత అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎలాగైనా బయటకు తీసుకొస్తారనుకున్నారు. నీకేం భయం లేదు, మేము అండగా ఉంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆయనకు, వాళ్ళ భార్యకు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఈరోజు జోగి రమేష్తో పాటు ఆయన బ్రదర్ కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆల్రెడీ మెయిన్ ఛార్జ్ షీట్ వేశారు, ఈరోజు సబ్ ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది సిట్. దాంట్లో జోగి రమేష్ని అతని బ్రదర్ని కీలక నిందితులుగా పేర్కొన్నారు. ఎప్పుడెప్పుడు అద్దేపల్లి బ్రదర్స్ ఖాతాల నుంచి వాళ్ళకి ఎంతెంత వచ్చింది, నెలకు ఒక 5-6 లక్షల అమౌంట్ వాళ్ళకి వెళ్ళిపోతున్నట్టు కూడా పూర్తి స్థాయిలో అధికారుల దర్యాప్తులో బయటపడింది ఈ విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఎన్ని కేసులు ఉన్న ఆఖరికి వంశీ దాకా, ఆఖరికి నిన్న మొన్న బయటకు వచ్చిన బోరుగడ్డ అనిల్ దాకా ఒక లీగల్ టీంని పెట్టి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ జోగి రమేష్ని మాత్రం గాలికి వదిలేశారు. ఆయన అరెస్ట్ అయితే వెంటనే రెండో రోజే బయటికి తీసుకొస్తాం, అవసరమైతే వంశీ కోసం వెళ్ళినట్టు సుప్రీంకోర్టు దాకా వెళ్తామని ప్రగల్భాలు పలికారు. ఈరోజు జోగి రమేష్ అరెస్ట్ అయ్యి జైల్లో మగ్గిపోతూ ఉంటే కనీసం ఆయన పరామర్శ సంగతి పక్కన పెడితే ఆయన బెయిల్ కోసం కూడా పార్టీ వైపు నుంచి ఏమి ఇనిషియేషన్ లేదనేది వాళ్ళ కుటుంబం ఆవేదన. వాళ్ళు వాపోతూ ఉన్నారు, వాళ్ళ వైఫ్తో సహా మిగతా వాళ్ళు. జోగి రమేష్కి అనారోగ్యం ఎక్కువ అవుతూ ఉంది, ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నారు జైల్లో అని వాపోతూ ఉన్నారు. ఈ రోజున అతని బ్రదర్ను కూడా లోపలేయడం జరిగింది ఈరోజు ఈ కేసులోనే. సో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఈరోజు లిక్కర్ స్కామ్ అన్నా అదేవిధంగా కల్తీ సారా అన్నా ఈ లింకులు ఎక్కడెక్కడియో బయటపడతాయి కాబట్టి ఈ లిక్కర్ స్కామ్లో కానీ ఈ కల్తీ సారా ఎపిసోడ్లో కానీ ఇన్వాల్వ్ అయిన ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు, ఇంక్లూడింగ్ చెవిరెడ్డి అండ్ మిథున్ రెడ్డి. సో అందుకే ఈరోజు జోగి రమేష్ పరిస్థితి కూడా అదే. సరే, పరామర్శించకపోతే పరామర్శించకపోయారు. ఈరోజు మిథున్ రెడ్డికి ఆ స్థాయిలో మేనేజ్ చేయగలరు కాబట్టి, తన తండ్రి అన్నుంది కాబట్టి ఆయన బయటకు వచ్చారు. సో కానీ చెవిరెడ్డి ఇంకా మగ్గిపోతూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఆయన దారిలోనే జోగి రమేష్ కూడా కుమిలిపోతూ ఉన్నారు జైల్లో పడి, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నాను, నన్ను నట్టేట్లో ముంచారు అని చెప్పేసి. సో ఇప్పటికైనా తను నమ్ముకొని ఎన్నో సాహసాలు చేసి ఈరోజు అడ్డగోలుగా జైల్లో ఉన్న ఇలాంటి వాళ్ళ మీదైనా జగన్ ఫోకస్ పెట్టుకోవాలి. వాళ్ళు కనీసం ఓదార్పైన చేసే ప్రయత్నం చేయాలి. బయటికి తీసుకురాకపోతే తీసుకుపోయారు. సో ఆ ఫ్యామిలీకి ఉన్న నెగిటివిటీని తగ్గించుకోవాలి అంటే తన మీద జగన్మోహన్ రెడ్డి కనీసం జోగి రమేష్ బ్రదర్స్ని కనీసం పరామర్శిస్తే అయినా కొంత ఇంటెన్స్ తగ్గుతుందనేది పార్టీలో నడుస్తున్న చర్చ.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.